జనవాణి కార్యక్రమం ఈరోజు రిపబ్లిక్ డేని, అదే గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని 26న ప్రారంభిద్దాం అనుకోవడం జరిగిందండి. ఇక్కడి నుంచి ప్రతి ఆదివారం ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మేము అందుబాటులో ఉంటామండి. ఏ సమస్యలు వచ్చినా దాన్ని పరిష్కారానికి మేము కృషి చేస్తాం. మేజర్ ఇష్యూ ఇంకోటి ఏంటంటే, లక్ష్మీపురం గ్రామానికి సంబంధించిన బ్రిడ్జ్ విషయంలో జనసేన పార్టీ లాస్ట్ 1 ఇయర్ కింద స్టాండ్ తీసుకోవడం జరిగింది. ఆ ఊరికి తాత్కాలిక రహదారి కోసమని పర్సనల్గా మేము ఫండింగ్ కూడా చేయడం జరిగింది. అప్పుడు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఆపడానికి ప్రయత్నించినా దానికి చిన్నగా దారి వెళ్ళే ఏర్పాటు మేము చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం చేసే పనులన్నీ మేము చేయలేం కాబట్టి మా స్థాయి వరకు మేము హెల్ప్ చేయడం జరిగింది. దీని వరకు మేము లాస్ట్ టైం గుమ్మడి సంజయ్ గారి దగ్గర అక్కడ జనసేన పార్టీ పెట్టిన మీటింగ్లో కమిట్మెంట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి డెఫినెట్లీ అది జనసేన పార్టీ బాధ్యత. ఆ ఊరికి దారిని రోడ్డు నిర్మాణం కానీ బ్రిడ్జ్ నిర్మాణం కానీ అది జనసేన పార్టీ బాధ్యత. తప్పకుండా ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే లోపు ఎట్టి పరిస్థితుల్లో.